ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకోవడంలో అర్థం ఏంటంటే, హిందూ దేవాలయాలపై జరుగుతున్న అక్రమాల మీద దృష్టి పెట్టడానికి, హిందువుల మీద జరుగుతున్న అక్రమాల మీద దృష్టి పెట్టడానికి, అదేవిధంగా నిన్న మళ్ళీ అన్నవరం దేవస్థానం కూడా ఆరోపణలు వస్తున్నాయి, అదేవిధంగా సింహాచలం దేవాలయంపై కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఈరోజు ఆయన దీక్ష తీసుకున్న తరుణంలో మేము గొల్లప్రోలు పట్టణంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ప్రాయశ్చిత దీక్షలో ఒక రోజు దీక్ష పరంగా ఈరోజు మేము అందరినీ ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా కల్తీ లడ్డు అంటే వెంకన్న బాబు ప్రపంచానికి మెచ్చిన దేవుడు, రాష్ట్రాల, దేశాల, గ్రామాల, రాష్ట్రాలు ఇవన్నీ మెచ్చుకున్న దేవుడు, కలియుగ దైవం. ఈరోజు ముఖ్యమంత్రి గారు అది ఎత్తుకోవడం జరిగింది. తర్వాత మన పవన్ కళ్యాణ్ గారికి ఆగ్రహం వ్యక్తం చేస్తూ దీక్ష తీసుకుని ఇప్పుడు ఆగ్రహంగానే హిందూ దేవాలయం మీద జరుగుతున్న అక్రమాలు వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆరోపించడం జరిగింది. అదేవిధంగా మేమందరం కలిపి హిందూ దేవాలయపై జరగకూడదని చెప్పేసి మేము కూడా ఒక దీక్షగా ఈరోజు గొల్లప్రోలు పట్టణంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. జై శ్రీనివాస.
జై శ్రీనివాస.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
జై.